దేశవ్యాప్తంగా నక్సలైట్స్ చర్చలకు సిద్ధం అంటున్న సమయంలో ఎన్కౌంటర్స్, కూంబింగ్స్ నిర్వహిస్తూ మావోయిస్టులను ఏరివేస్తున్న అంశాలపై సిపిఎం సీనియర్ నేత జేవి రాఘవులు స్పందించారు. వీక్షిద్దాం మనసులో మాట.
ఎన్కౌంటర్లు నక్సలైట్ల మీద జరుగుతున్నట్టు వార్తలు వింటున్నాం. అనేక మంది నక్సలైట్లు చనిపోతూ ఉన్నారు. 2029 కల్లా నక్సలిజాన్ని నిర్మూలిస్తామని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ప్రకటించారు. ఈ నేపథ్యంలో మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఒకటి ఉంది. అసలు నక్సలిజం పుట్టుకి కారణాలు ఏంటనేది చూడాలి. అది భూస్వామ్య పెట్టుబడిదారీ దోపిడీ వర్గానికి వ్యతిరేకంగా వర్గశత్రువు నిర్మూలించాలనే పేరుతో నక్సలైట్లు బయలుదేరారు. సిపిఎం పార్టీ ఆ రోజున నక్సలైజం చీలే రోజుని చెప్పింది. ఈ వర్గశత్రువు నిర్మూలన అనేటువంటి సరైంది కాదు. ప్రజా ఉద్యమాల ద్వారా వర్గ పోరాటాలు తీవ్రతరం చేయాలా, సామాజిక ఆర్థిక రాజకీయ మార్పులకి దోహదపడాలని సిపిఎం పార్టీ చెప్పింది. అయినా వినకుండా తుపాకీ గొట్టం ద్వారానే రాజ్యాధికారం వస్తుందని చెప్పేసి అడవులకు వెళ్ళారు. ఈ రోజున నక్సలైట్లు ఉద్యమం అనేటువంటిది రోజు రోజుకి సన్నగిల్లిపోయిన నేపథ్యంలో పాలక వర్గాలు ఆధిపత్యం వహిస్తున్న సందర్భంలో ఇవాళ దాడులు తీవ్రమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ నక్సలిజానికి ప్రధానమైన కారణం భూస్వామ్య దోపిడీ, పెట్టుబడిదారీ దోపిడీ, సామాజిక అణచివేతలు, భూ పంపిణీ జరగకపోవటం, నిరుద్యోగ సమస్య తీవ్రమవటం, ఆర్థిక మాంద్యం, ఇవన్నీ కూడా వెరసి ఈ నక్సలిజానికి దారితీసినాయి. ఈ సమస్యల్ని పరిష్కారం చేయాల్సినటువంటి ప్రభుత్వాలు తుపాకీకి తుపాకీతోనే సమాధానం అన్నట్లుగా ఇవాళ వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో ఎన్కౌంటర్ల మీద భార్గవ కమిషన్ వేసి మన రాష్ట్రంలో చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విచారణ జరిపితే దాదాపు 80% నక్సలైట్లను చంపినటువంటి ఘటనలన్నీ కూడా ఎన్కౌంటర్లు కాదని చెప్పి తేల్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. అందుకని ఏది ఎన్కౌంటరు ఏది ఎన్కౌంటర్ కాదు అనేటువంటిది కూడా స్పష్టత ఇవాళ లేనటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే నక్సలిజం పేరుతో అటవీ ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజనుల మీద కూడా తీవ్రమైనటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయి. అర్బన్ నక్సలైట్లు అనేటువంటి పేరుతో మేధావుల మీద, అనేక మంది విప్లవ కవుల మీద, వాళ్ళ మీద కూడా ఈరోజు దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో దానికో సామాజిక, రాజకీయ, ఆర్థిక కారణాలు కనుక్కొని దాని పరిష్కారాన్ని కనుక్కోవాల్సిన ప్రభుత్వం పూనుకోకుండా ఈ రకంగా దాడులు చేయడం సరైంది కాదనేది సిపిఎం పార్టీ చెప్తా ఉంది. అలాగే నక్సలైట్లు కూడా మేము చెప్పాము, నక్సలైట్లు కూడా చర్చలకు వస్తామని చెప్పేసి ప్రభుత్వానికి లేఖ పెట్టారు. కానీ ప్రభుత్వం వాళ్ళతో చర్చించడానికి సిద్ధపడకుండా తుపాకీతోనే సమాధానం చెప్పడానికి సిద్ధపడింది. అందుకని ప్రజల సమస్యలు ఏవైతే వాళ్ళు లేవనెత్తున్నారో ఆ సమస్యల పరిష్కారం, రాజకీయ పరిష్కారం చూడాలా, సామాజిక పరిష్కారం చూడాలా, ఆర్థిక పరిష్కారం చూడాలా. ఆ చూసి ఆ నక్సలిజాన్ని రూపుమాపటానికి రాజకీయంగా పోరాటం చేయాల్సినటువంటి సమయంలో ఇవాళ ఈ రకంగా ప్రాణాలు హరించడం అనేది ప్రాథమిక హక్కులకు కూడా ఇది భంగకరమైనటువంటి అంశంగా అనిపిస్తూ ఉంది. అలాగే వాళ్ళ మరి నక్సలిజం అనేటువంటిది రూపుమాపాలంటే సామాజిక, ఆర్థిక, రాజకీయ సమస్యలన్నీ కూడా పరిష్కారం కావాలి. చర్చలు జరపమని చెప్పి అడుగుతున్నారు వాళ్ళు. చర్చలు జరిపి ఆ పరిష్కారం చూడాలి తప్ప ప్రాణాలకి ప్రాణం అనేటువంటిది కాదు. మనం శత్రువు పొరుగు దేశాల్లో ఉన్నటువంటి శత్రువులతో కూడా చర్చలు జరుపుతాం. మరి మొన్న జరిగినటువంటి యుద్ధ వాతావరణం చూసాం. చర్చల ద్వారా వాటిని మళ్ళీ యుద్ధం విరమించుకున్నటువంటి ఘటనలు కూడా చూసాం. మరి బయట శత్రువు పట్ల వ్యవహరించిన విధంగా కూడా మన దేశంలో ఉన్నటువంటి ప్రజల పట్ల వ్యవహరించుకోవటం అనేటువంటిది సరైనటువంటి విధానం కాదు. అందుకని మేము మనసా వాచా కోరుకునేది ఏంటంటే నక్సలైట్లందరూ జనజీవన స్రవంతిలోకి రావాలి, ప్రజా ఉద్యమాల్లో పాల్గొనాలి, ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా చైతన్యవంతమైనటువంటి పోరాటాలు చేయాలి. అది పరిష్కారం తప్ప అడవుల్లోకి వెళ్ళి తుపాకులు పట్టుకోవడం పరిష్కారం కాదనేది ఇప్పుడున్నటువంటి సామాజిక నేపథ్యంలో మనకు అర్థమవుతున్నటువంటి విషయం. అందుకని ఈ విషయాలన్నీ సమూలంగా కూలంకషంగా ప్రభుత్వం ఆలోచించాలా, ఈ రకమైనటువంటి ధోరణులు విడనాడాలని చెప్పి కోరుతున్నాం.